హలో అండి, ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నామండి. పార్ట్ 2 అయితే అప్లోడ్ చేస్తున్నాను, చూసేసేయండి. చాలా చాలా గేమ్స్ అయితే ఆడారు ఇక్కడ పాపలు. మేము కూడా కొన్ని కొన్ని ఆడాంలేండి. అలా చూసేసేయండి. చాలా చాలా సూపర్గా ఉన్నాయి గేమ్స్ అయితే. మరి ఇంకెందుకు ఆలస్యం, welcome back to Bunny TV. ఇక్కడైతే ఈ కార్డులో టోటల్గా డీటెయిల్స్ అయితే ఉన్నాయండి. ఈ డీటెయిల్స్ కూడా మనకు అక్కడ ఒక అమ్మాయి అయితే మనకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తుందన్నమాట. ఇలా ఉంటుంది కార్డులో. మీరు 1000 రూపీస్ ఒకవేళ ఇప్పుడు కడితే మీకు 250 రూపీస్ ఎక్స్ట్రా అడిషనల్గా బోనస్ పాయింట్స్ వస్తాయి. అవి కూడా మీరు యూస్ చేసుకోవచ్చు అని చెప్తుందన్నమాట. అయితే ఓకే అని చెప్పేసి మేము 1000 రూపీస్ కార్డే తీసుకున్నాము. 1000 రూపీస్కి మనకు 1250 రూపీస్ అయితే అడిషనల్గా వచ్చిందనమాట, 250 రూపీస్. ఇంకా ఆడుకోవడానికి అయితే మేము సిద్ధమైపోయాము. కార్డ్ సేమ్ మనకి ఏటీఎం కార్డ్ ఏ విధంగా ఉంటుందో అలాగే ఉంటుందండి, సేమ్ యాజ్ it ఈజ్గా. మా పాప అయితే ఫుల్ హ్యాపీ అయిపోయింది కార్డ్ చూడగానే. చూడండి, సేమ్ యాజ్ it ఈజ్గా ఉంది. ఈ కార్డ్ మనకు 1 ఇయర్ వరకు వ్యాలిడిటీ ఉంటుందంటండి. మనం రెగ్యులర్గా ఈ కార్డులో మనం మళ్ళీ మనీ స్టోర్ చేసుకోవచ్చు అనమాట. అలా ఆ ప్రాసెస్ అయితే ఉంటుంది. 1 ఇయర్ వరకు ఇప్పుడు వేసుకున్న అమౌంట్ అయితే మనకి ఇక్కడ ఉంటుందండి. 1 డేలోనే అయిపోతుంది. 1 డే కాదు, మనం ఆడే గేమ్లను బట్టి చెప్పాను కదా మీకు, మనం ఏ గేమ్ ఆడతామో దానికి ఉన్న ప్రైస్ని బట్టి అదైతే కట్ అయిపోతుంది అనమాట. ఇక్కడైతే మా బన్నీ బాబు, మా పాప కార్ డ్రైవింగ్ చేస్తున్నారనమాట. చాలా చాలా సూపర్గా వాడు మస్తు డ్రైవ్ చేశాడండి యాక్చువల్గా. అయితే మా పాప ఉండి నేను డ్రైవ్ చేస్తానని చెప్పేసి వాడిని యాక్చువల్గా పక్కన కూర్చోమంది. నేను ఇక్కడ ఆడను, నాకు ఈ కార్ వద్దు, నేను ఇంకో కార్ దగ్గరికి వెళ్ళిపోతా అని చెప్పేసి ఆ కార్ దగ్గరికి వెళ్ళిపోయాడు. బట్ అది కొంచెం రిపేర్ ఉందంట ఆ కారు, అది ఇవ్వలేదు.
నాకు ఏడుపు వస్తుందిరా.
మళ్ళీ ఆ పాప తీసుకొని వచ్చి ఇక్కడే కూర్చోబెడుతుంది అనమాట.
నాకు ఏడుపు వస్తుందిరా.
మా చిన్న పాప డ్రైవింగ్ చేస్తుంది పాపం. తను డ్రైవింగ్ చేస్తూ ఉంటే వెనకాల ఉన్నారు కదా ఆ రెడ్ కార్ వాళ్ళు, వీళ్ళని చాలాసార్లు డాష్ ఇచ్చారు పాపము. చూడండి అక్కడ చాలా కేర్ఫుల్గా అన్నీ వాళ్ళే చేస్తారు మనకి. మంచిగా సీట్ బెల్ట్ పెడుతుందన్నమాట అమ్మాయి. ఇప్పుడు వాళ్ళు స్టార్ట్ చేస్తారు, అక్కడ టైమింగ్ సెట్ చేసి ఉంటారు, మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తుంది పాపకి. ఇంకా టైమింగ్ సెట్ చేసిన తర్వాత ఆ టైమింగ్ని బట్టి మనం ఆడాలన్నమాట అక్కడ. అంతే, అది ఆగిపోతుంది అప్పటికే. ఇంకా ఇదిగోండి, ఇదే సెట్ చేసే మిషన్ స్టార్ట్ అయిపోయింది. లైట్స్ అయితే ఆన్ అయ్యాయి కదా, ఇంకా స్టార్ట్ అయిపోయింది. ఆడుతున్నారు చూడండి, చాలా ఎంజాయ్ చేశారు. పిల్లలకి ఇలాంటి ఎంజాయ్మెంట్స్ అప్పుడప్పుడు మనం చేయిస్తూ ఉండాలండి. ఎందుకంటే ఇవన్నీ చిన్నప్పుడే ఎంజాయ్ చేస్తామండి. ఇప్పుడు చూడండి మనం పెద్దగా అయ్యాం, వెళ్ళి అందులో కూర్చొని ఆడమంటే ఆడతామా? ఆడలేం కదా. అంటే జస్ట్ అందుకే వాళ్ళ ఏజ్లో ఏమేమి ఎంజాయ్ చేయించాలి, అది మన చేతనైన బడ్జెట్లో ఉంటే. మనకు బడ్జెట్లోనే ఉంది కాబట్టి మేము కూడా ఇవి ఆడించాము. చిన్న చిన్న గేమ్సే, మరి పెద్ద పెద్ద గేమ్స్ అంటే మన వల్ల కాదనుకోండి. ఇప్పటికైతే ఈ బడ్జెట్కి ఇదైతే నాకైతే నార్మల్గానే అనిపించింది. ఎందుకంటే 1000 రూపీస్ ఓకే, పిల్లల కోసం అయితే మనము పెట్టొచ్చు అనిపించింది నాకు. ఇది వచ్చేసి కేవలం 100 రూపీసే అండి. 5 are 10 minutes ఉంటుందన్నమాట టైము. మా బన్నీ బాబు చూడండి ఎంత బాగా నడుపుతున్నాడో అసలు. ఈ గేమ్ తర్వాత ఇక్కడ బైక్స్ గేమ్స్ ఇంకా చాలా ఉన్నాయండి.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
గేమ్స్ అయితే చెప్పడానికే రాదు.
అబ్బో కమలాసన్.
మీరు 1 అవర్ కాదు 1 డే అంతా ఆడుకున్నా కూడా ఆడుకోవచ్చు, అంత బాగున్నాయి గేమ్స్ అయితే, సూపర్గా ఉన్నాయి అసలు. మా బన్నీ బాబు హ్యాపీనెస్ అయితే చాలా చాలా బాగా అనిపించింది నాకు వాడంతా బాగా ఆడుకుంటుంటే. ఇంకా వాళ్ళ పప్పాకు ఫోన్స్ వస్తుంటే మాట్లాడుతూ మెసేజెస్ చేస్తూ ఉన్నారనమాట. మా బన్నీ బాబు అయితే హ్యాపీగా ఆడుకుంటున్నాడు. ఇంకేంటి వాళ్ళ అక్కలు కూడా ఆడుకుంటున్నారు. ఈ గేమ్ అయితే బాగా నచ్చిందండి నాకు కూడా. నేను మా వారు కూడా ఆడామన్నమాట ఈ గేమ్. వాళ్ళ పప్ప చెప్తున్నారు ఇలా ఆడమని. చాలా బాగా అనిపించింది ఆడుతూ ఉంటే, మస్తు మజా వచ్చిందనమాట. మీరు కూడా మాల్కి వెళ్ళినప్పుడు ఈ గేమ్ ఒకసారి ట్రై చేయండి.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
75 రూపీస్ ఏమో అంతే అండి ఇది గేమ్. చాలా బాగా అనిపించింది. వాళ్ళు ఆడిన తర్వాత మేము కూడా ఆడామన్నమాట. మాకు కూడా బాగా ఫన్ అనిపించింది అనమాట చాలా. ఇలా అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. ఇంకా గేమ్స్ ఉన్నాయి. ఆ గేమ్స్‌ను కూడా నేను మీకు చూపిస్తాను వీడియోలో. చూడండి నేనైతే ఆడుతున్నాను. అక్కడ ఆడుతూ ఉంటే వచ్చి నిల్చొని మనం వేరే వాళ్ళు కూడా చూడొచ్చనమాట. నేను వేరే వాళ్ళు ఆడుతుంటే చూశాను. మా వాళ్ళుండి ఏంటి మమ్మీ అలా చూస్తున్నావు అంటే, ఒకసారి చూస్తే మనకు కూడా ఐడియా వస్తుంది కదా, అందుకే చూస్తున్నాను అని చెప్పాను. అలా అంటే ఒక్కొక్కటి మనం ఆడడంలో ఉండే థ్రిల్ కన్నా వాళ్ళు ఆడుతూ ఉంటే చూస్తాం కదా, అలా చాలా బాగా అనిపిస్తుంది. ఇది వచ్చేసి టెడ్డీ బేర్ అండి. ఆ టెడ్డీ బేర్ కోసం మా పాప స్వైప్ చేసింది అక్కడ. 100 రూపీస్ అనుకుంటా ఇది. స్వైప్ చేసిన తర్వాత అలా మిషన్ స్టార్ట్ అయిపోతుంది. బట్ పాపం తనకి అదైతే టెడ్డీ బేర్ అయితే రాలేదు, కొంచెం డిసప్పాయింట్ అయింది.
ఎన్నెన్నో అనుకుంటాం,
పర్లేదు, నెక్స్ట్ గేమ్కి అయితే వెళ్ళిపోదామని చెప్పేసి.
అన్నీ జరుగుతాయి ఏమిటి?
వావ్! ఇక్కడ చూడండి, ఇది 200 రూపీస్ అండి. 20 బాల్స్ వస్తాయి మనకి. 20 బాల్స్ మనము ఆడాలన్నమాట. మా బన్నీ బాబు చూడండి అటు వెళ్ళిపోతుండు. ఆ బాబు వెళ్ళి తీసుకొని వచ్చాడనమాట. ఇంకా అక్కడ కూర్చోబెట్టాము. నేను వీడియో తీస్తున్నా కాబట్టి వాడు అల్లరి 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 చేసేస్తున్నారు. ఇక్కడైతే మనం నేమ్ ఎంట్రీ చేపియాలి. పేరు అడుగుతున్నారనమాట. ఐశ్వర్య అని చెప్తే అలా ఐశ్వర్య అని చెప్పేసి నేమ్ ఎంట్రీ చేసి సిస్టంలో అక్కడ చూడండి టీవీలో మనకు అక్కడ కనపడుతుంది అనమాట మన నేము. మనం ఎన్ని సార్లు వాడాము బాల్ అనేది అక్కడ మనకు కౌంట్ అవుతుంది. ఒకవేళ మనము గోల్ రీచ్ అయ్యామంటే ఎక్స్ట్రా బాల్ వస్తుందంట. అలా మా పాపకు వచ్చిందనమాట. చూడండి మా పాప అయితే ఆడుతుంది.
Anyway, all the best.
Yes, సూపర్గా ఆడింది. నిజంగా మా ఐశ్వర్యకి ఇంత బాగా వస్తుంది ఆడడం అని నాకు నిజంగా తెలీదు. వాళ్ళ తమ్ముడు చూడండి ఎంత హ్యాపీ అయిపోయి ఉరికితపోయి చుమ్మా ఇచ్చేసిండు వాళ్ళ అక్కయ్యకి, సూపర్ అక్క అని. మా పెద్ద పాప ఆడింది కానీ మా పెద్ద పాపకి 3 బాల్సే వేసింది పాపం. 3 బాల్స్ కూడా అది అవ్వలేదు.
తొక్కేశారమ్మా లోక.
ఇంకా సరే అని చెప్పేసి వాళ్ళ చెల్లికే ఇచ్చేసింది అనమాట.
అయిందా? బాగైందా?
బాల్ చాలా వెయిట్ ఉంటుందండి.
ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అది వెయిట్ని హ్యాండిల్ చేయగలగాలి కూడా.
No, no, no.
ఆడాలంటే చాలా ఇది ఉండాలి. మా పాప అంది నువ్వు కూడా ఆడు మమ్మీ అంటే, అమ్మో నా వల్ల కాదు అసలు నేను ఆడనని చెప్పేశాను. వాళ్ళే ఆడుకున్నారు. కానీ మా చిన్న పాప మాత్రం అన్నింట్లో ఉండాలనుకుంటుందండి. తనది అదొకటి ఉంది, బాగుంది నిజంగా చెప్పాలంటే. వాళ్ళ పప్పకు చెప్తుంది, పప్ప నువ్వు కూడా ఒక్కసారి ఆడవా అంటే వాళ్ళ పప్ప ఆడారనమాట. వాళ్ళ పప్ప కూడా <laughs> రాలేదు.
దేవుడు అనేవాడు ఉంటే నాకు ఓ రోజు వస్తుందిరా.
బట్ మళ్ళీ తనే అన్ని బాల్స్ అయితే తనే ఆడింది. యాక్చువల్గా ఒక్కరినే ఆడనిస్తారు. బట్ ఆ అబ్బాయి ఇంకా ఒక బాల్ అట్లా అందరికి ఇచ్చారనమాట. ఫస్ట్ అయితే పడలేదు, తర్వాత అయితే ఆడింది. అన్ని బాల్స్ అయితే బాగానే ఒక 3 or 4 times తను గోల్ చేసిందనమాట సూపర్గా. అక్కడున్న వాళ్ళు కూడా మనకి మంచిగా గైడెన్స్ ఇస్తారండి, చెప్తారు ఇలా ఆడాలి, అంటే ఏ బాల్ అయితే మనకి ఈజీగా ఉంటుంది అనేది కూడా వాళ్ళు మనకు గైడెన్స్ ఇస్తారు.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
అక్కడ చూడండి ఆల్రెడీ అన్నీ పడిపోయాయి, ఇంకా 3 ఉన్నాయన్నమాట. ఆ 3 కూడా ఖచ్చితంగా వేయాలి అని చెప్పేసి ఆ బాబు అన్ని బాల్స్లో ఈ బాల్ అయితే సెలెక్ట్ చేసి ఇచ్చారు. చూద్దాం మా పాప వేస్తుందా లేదా.
All the best.
1 2 3 వేసిందా వేసిందా వేసిందా, ఏ వేసేసింది. దాని హ్యాపీనెస్ చూడండి, వావ్ అసలు నిజంగా. ఆహా, మేమైతే ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ అయిపోయామండి రియల్గా.
హమ్మయ్య! ఆడుకున్నాం కదా! ఇంకేంటి ఆకలేస్తుంది. ఆకలేస్తుంది కాబట్టి ఏదో ఒకటి తినాలి.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
పాపం మా చిన్న పాప అయితే ఉపవాసము. తను తినకూడదు.
నాకు ఏడుపు వస్తుందిరా.
కానీ ఇక్కడికొచ్చాక చూడండి, ఇవన్నీ చూస్తే ఆహా! నోరు ఊరిపోతా ఉంటుంది. మా బన్నీ బాబు అయితే అన్నీ సెర్చ్ చేసి వచ్చేసాడు. నాకైతే ఐస్ క్రీమ్ కావాలి, స్ట్రాబెర్రీ ఐస్ క్రీమ్ ఇప్పి పప్ప, నేను తినేస్తా అని చెప్తున్నాను అనమాట వాళ్ళ పప్పతోని. సరే అని చెప్పేసి వాళ్ళ పప్ప ఐస్ క్రీమ్ అయితే తీసుకోవడానికి వెళ్ళారు. ఇక్కడ చూడండి, హల్దీరామ్స్ వాళ్ళది సూపర్గా ఉందండి. నిజంగా అన్నీ దొరుకుతాయి అన్నమాట వాళ్ళ దగ్గర. టిఫిన్స్, మిల్స్ అన్నీ దొరుకుతాయి. ఇది వచ్చేసి ఐస్ క్రీమ్ అయితే తెచ్చుకున్నారు, ఇద్దరు తింటున్నారు. ఈ ఐస్ క్రీమ్ కాస్ట్ 114 రూపీస్ అంటండి. ఆ బౌల్లో ఇచ్చారు.
అయిందా? బాగైందా?
పాపం మా చిన్న పాప అయితే ఏమీ తినట్లేదు.
ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అడిగితే నో అని చెప్పేస్తున్నాను. దానికి ఒక కొబ్బరి నీళ్ళు ఇప్పించామన్నమాట, ఓ బాటిల్, అదే తాగుతుంది అప్పటి నుంచి. ఒక మ్యాజిక్ చూపిస్తా ఇక్కడ చూడండి. ఇదేంటి అనుకుంటున్నారా? ఇక్కడ మేము ఫుడ్ ఆర్డర్ చేసామన్నమాట. అయితే దానికి వచ్చేసి ఇది ఒక మిషన్ ఇచ్చారు వాళ్ళు. ఫుడ్ ఆర్డర్ చేస్తే మిషన్ ఎందుకు ఇచ్చారు అనుకుంటున్నారా? మేము కూడా ఫస్ట్ టైమే కదండి, మాకు కూడా తెలియదు, అందుకే తెలుసుకొని చెప్తున్నా నేను మీకు. ఇది వచ్చేసి ఈ ఫుడ్ మనకు 7 నంబర్ అనమాట మనది. అయితే అక్కడ ఫుడ్ రెడీ చేసిన తర్వాత మనల్ని పిలవాలి అదంతా ఏముండదు, మనం వెళ్ళి అడగాల్సిన అవసరం కూడా లేదండి. అక్కడ అది ఇచ్చారు కదా మిషన్ మనకు, ఆ మిషన్లో లైట్ వస్తుందంట, బజర్ మోగుతుందన్నమాట. బజర్ మోగినప్పుడు మనం అక్కడికి వెళ్ళి ఆ బజర్ ఇచ్చేసి మనం ఏదైతే ఆర్డర్ చేసుకున్నామో ఆ ఫుడ్ ఇక్కడికి తెచ్చుకోవాలి. చాలా వెరైటీగా పెట్టారు కదండి వీళ్ళు. నాకైతే వెరైటీ అనిపించిందండి.
ఎందుకైనా మంచిది, నేను నమ్మలం.
మరి మీకు ఎలా అనిపించిందో ఒక్కసారి నాకు కామెంట్ చేయండి.
నేను ఒకసారి ఫోన్ చేసి కనుక్కుంటానే.
మీరు కూడా ఇక్కడికి వెళ్ళి ఉంటే మీకు ఆల్రెడీ తెలిసి ఉన్నా కూడా మీకు కూడా తెలుసు కదా, అది కూడా కామెంట్ చేయండి మాకు, మేము వెళ్ళాము చూసాము అని. ఓకే అండి. ఇక ఇప్పుడైతే ఐస్ క్రీమ్ అయితే అయిపోయింది. ఇంకేం చేస్తాం, ఇప్పుడు ఫుడ్ కోసం వెయిటింగ్ అనమాట. ఎందుకంటే మా చిన్న పాప తినదు, మా పెద్ద పాప కూడా నాకొద్దు పప్ప, నాకు ఐస్ క్రీమ్ ఫుల్ అయిపోయింది నేను తినను అంది. జస్ట్ టేస్ట్ చూడమని చెప్పామన్నమాట. మేమేం ఫుడ్ ఆర్డర్ చేసామో చెప్తాను. మా చిన్న పాప ఏమంటుందో తెలుసా? ఈ నగరానికి ఏమైంది, ఒక పక్క పిజ్జా, ఒక పక్క బర్గర్, మరో పక్క KFC.
ఏంటండి? టిఫిన్ చేయడానికి వచ్చారా? లేదండి, టెన్నిస్ ఆడడానికి వచ్చాను. స్టెఫీ గ్రాఫ్ వస్తుందంటే వెయిటింగ్.
మాకైతే మస్తు నవ్వు వచ్చిందనమాట. పర్లే బేటా మరి తినేసే ఇంతసేపు ఉన్నావు కదా అంటే, నో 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 దేవుడు అమ్మ అంటుంది. చాలా నిజంగా గ్రేట్ అనుకోవాలి మా పాప అసలు. ఇంకా మా ఫుడ్ కోసం వెయిట్ చేస్తున్నాం. ఆల్రెడీ 9 అయింది, ఎందుకంటే 9:30 షో కదా మనది. మేము ఫుడ్ కోసం వచ్చేసింది. ఫుడ్ అయితే వెయిట్ చేస్తుండగానే బజర్ వచ్చింది. వాళ్ళ పప్ప వెళ్ళి తీసుకొచ్చారు. మేము ఏం ఆర్డర్ చేసామనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను, చూసేసేయండి. అదిగోండి, ఆ బజర్ అక్కడ ఇవ్వాలన్నమాట. ఇస్తే వాళ్ళు మనకు మన ఫుడ్ ఇచ్చేస్తారు. నంబర్ ఉంటుంది కదా, ఆ నంబర్తో మనకైతే ఇచ్చేస్తారనమాట. మేము ఆర్డర్ చేసిన ఫుడ్ ఇదే. 29. టేస్ట్ మాత్రం సూపర్ ఉందండి. దాల్ సూపర్ ఉంది. మనకు హల్దీరామ్ది ఇలా ఒక ప్యాకెట్ ఇచ్చారు చిప్స్ది, చాలా చాలా బాగుంది. రైస్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఒక చిన్న పచ్చడి కూడా ఇచ్చారనమాట. సూపర్ టేస్ట్ అయితే మాకు బాగా నచ్చింది. ఇంకేంటి, టైం అయితే అయిపోయింది, సినిమాకైతే వెళ్ళాలి కదా. ఇంకా మేమైతే వచ్చేసాం థియేటర్కి. మాది 9:30 షో అన్నాను కదా, చాలామంది వచ్చారండి అసలు. మొత్తానికైతే లోపలికి వెళ్ళేసి సినిమా చూద్దాం అనుకున్నాం. బట్ క్లీనింగ్ జరుగుతుందన్నమాట లోపల. ఇక కొంచెం సేపు వెయిట్ చేయాలి అంటే సరే అని చెప్పేసి ఇక్కడికి వచ్చి కూర్చున్నాం అనమాట. ఒక 2 మినిట్స్ అలా కూర్చొని లేద్దామనేసి. వాళ్ళే పిలుస్తారు కదా, సినిమా స్టార్ట్ ఇంకా అవ్వలేదు, ఇంకా 5 మినిట్స్ టైం ఉండిందని. ఇంకా నేను వీడియో తీశానండి, లోపలికి వెళ్ళింది కూడా తీశాను, మేము చైర్స్ ఎలా కూర్చున్నామో కూడా అది కూడా తీశాను. ఇంకా వీడియో అయితే చాలా లెంతీ అయిపోయింది కదా, చాలా ఇప్పటికి. నేను మళ్ళీ వేరే వీడియోలో షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, అది కూడా చూసేసేయండి. వీడియో చూశాక ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి, ఎందుకంటే మీ లైక్ మాకు ఎంతో ఇంపార్టెంట్.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
Thank you for watching. Please subscribe చేసేయండి.